Hi friends, welcome back to my YouTube channel Soldier Vinay Lifestyle. Video ఏంటంటే, ఈ మధ్య కాలంలో సూళ్లూరుపేట, మాకు దగ్గరగా ఉన్నటువంటి సిటీలో సూళ్లూరుపేటలో శ్రీ సెంగాలమ్మ పరమేశ్వరి జాతర అయితే జరిగిందనమాట. నేను ఆ జాతర జరిగినప్పుడు ఇంటి దగ్గరే ఉన్నాను. సో నేను దాన్ని కొంచెం షూట్ చేసి పెట్టుకున్నాను, వీడియో కోసం అయితే కాదు, జస్ట్ నాకు మెమొరబుల్గా ఉంటుందని చెప్పి నేను షూట్ చేసుకున్నాను. సో ఇప్పుడు దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని చెప్పి అప్లోడ్ చేస్తున్నాను. సో ఎంట్రన్స్ అలా ఉంటుంది. వీళ్ళు మా ఫ్యామిలీ అనమాట, మా బ్రదర్సు, మా బ్రదర్, మా వదిన, మా అక్క పిల్లలు, మా అన్న పిల్లలు అందరూ. సో అలా సరదాగా వెళ్ళాము. మా పాప కూడా మా పాపను కూడా తీసుకెళ్ళాము, వీడియోలో కనిపిస్తుంది. ఈ వీడియో జస్ట్ మెమొరబుల్, నాకు ఒక మెమొరబుల్గా ఉంటుందని చెప్పి మాత్రమే పెడుతున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చూడండి లాస్ట్ వరకు. అండ్ ఈ జాతరలో అయితే నేను చాలా కొత్త కొత్తగా అయితే కొత్త కొత్తగా నేను చాలా చూశాను, అవి మీకు చూపిస్తాను చూడండి. ఇట్లా ఇక్కడ పెట్టినటువంటి ఏదైతే ఉందో ఆ బొమ్మలాగా నేను అంతవరకు ఎక్కడ ఏ జాతరలో చూడలేదు. అండ్ ఏ జాతర కాదు, నేను అసలు ఏ జాతరకి పోలేదు. ఇదే నేను నాకు తెలిసినంత వరకు చెంగలం జాతర మాత్రం నేను చూస్తుంటాను, వేరే ఎక్కడ జాతరలు అయితే నేను పోలేదు కూడా. సో అక్కడ పెట్టుంటారు లేదు నాకు తెలియదు, కానీ ఇదే అయితే నాకు చాలా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. నేను ఎక్కడ చూడలేదు ఇలాంటివి చాలా ఉన్నాయి, చూపిస్తాను చూడండి వీడియోలోని చూపిస్తాను ఇవన్నీ. ఫస్ట్ ఇవైతే చూపిస్తాను మీకు. ఈ జాతరలో అయితే నాకు తెలిసి ఫుల్ ఎంజాయ్ చేసాను నేను మా ఫ్యామిలీతోటి. నేను, మా బ్రదరు, మా బ్రదర్ పిల్లలు, మా వదిన, అందరం అందరం అంతా కలిసి వెళ్ళాము. ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాము, సరదా కలిసి వెళ్ళాము. మా చెల్లెల పిల్లలు, మా చెల్లెలు అందరూ కలిసి వెళ్ళాము. చాలా హ్యాపీగా అయితే గడిచిందనమాట. త్రీ డేస్ అయితే కంటిన్యూగా వెళ్ళాను. ఈ వీడియోలో త్రీ డేస్ వీడియో వీడియో అనేది నేను యాడ్ చేశాను అనమాట. ఒక్కొక్క రోజు వీడియోని కొంచెం కొంచెం కట్ చేసి యాడ్ చేస్తున్నాను. లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ ఇక్కడ ఇవన్నీ నాకు చాలా కొత్తగా అనిపించాయి అనమాట. ఇదైతే కొంచెం వెరైటీగా ఉంది. ఇంకా శివుడు డాన్స్ చేస్తున్నట్టు, డమకు డమరకం మోగిస్తున్నట్టు భలే అనిపించింది చూడ్డానికైతే. ఇట్లాంటివి చాలా ఉన్నాయి, చూపిస్తాను. నాకైతే కొత్తగా అనిపించింది. ఈ ఇంతకుముందు జాతర కూడా చూసాను, కానీ ఇంతకుముందు జాతరలు ఇవన్నీ నేను చూడలేదు. బట్ ఇవన్నీ ఈసారి మాత్రం కొత్తగా తెచ్చారు, బాగుంది. మా పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది అనుకోండి. అలాంటి బొమ్మల దగ్గరకల్లా వెళ్ళి డాన్స్, ఆ బొమ్మలు ఆడుతున్నట్టు ఆడడం కానీ భలే ఎంజాయ్ చేసింది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది మా పాపను అలాగా అంత హ్యాపీగా చూస్తుంటే ఫుల్ హ్యాపీ అనిపించింది. లాస్ట్కి అయితే నిద్రపోయింది. మేము మెయిన్గా వెళ్ళింది ఈ రంకల రాటలు, ఈ జాయింట్ వీల్ అంటారు కదా, ఈ జాయింట్ వీల్, రంకల రాటలు, డిస్కో డ్యాన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళే లోపల పాప నిద్రపోయింది. క్రౌడ్ చాలా ఉందన్నమాట. అక్కడికి మెల్లమెల్లగా వెళ్ళే లోపల నిద్రపోయింది పాప. సో మళ్ళీ నెక్స్ట్ డే వచ్చాము. I think నాకు తెలిసి ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడరనుకుంటాను, ఎందుకంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు మీకు. అయినప్పటికీ నేను ఎందుకు ఈ వీడియో యూట్యూబ్లో పెట్టాను అంటే ఎప్పుడైనా నాకు చూసుకోవడానికి మెమరబుల్గా ఉంటుందని చెప్పి అయితే నేను అప్లోడ్ చేశాను. సో లాస్ట్ వరకు అయితే చూస్తారని చెప్పి ఆశిస్తున్నాను. వీడియో కూడా లాస్ట్ వరకు అయితే చూడండి ఖచ్చితంగా. చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. నేను ఎప్పుడు చూడనట్టువి అయితే ఇవన్నీ. ఇవే కాదు, ఇంకా వెరైటీ వెరైటీ ఉన్నాయి. లోపలికి ఇంకా జాయింట్ వీల్ అక్కడికి వెళ్తాం కదా, అక్కడ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయన్నమాట. చేపలది అయితే ఒక సముద్రం టైప్లో ఉంది, అది ఒక గృహ మాదిరిగా చాలా డిఫరెంట్గా అనిపించింది. దాన్ని కూడా చూపిస్తాను. సో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే మాత్రం. మీకు టైం వేస్ట్ అనుకుంటే వద్దు, బట్ మీకు చూడాలనిపిస్తే మాత్రం చూడండి. వీడియో అయితే బాగుంటుంది. అసలు ఆ క్రౌడ్, ఆ జనాలు, ఆ గోల గోల, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అనమాట. ఆ పీపాయి వరుసుకోవడం ఏందో నాకైతే చిన్నపిల్లల డేస్ గుర్తొచ్చాయి. ఏంట్రా మేము కూడా ఇప్పుడు అలాగే చేసాం కదా. నేను ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నాను అంటే, ఏంది ఈ పిల్లనాయాళ్ళు ఎంతసేపు డిస్టర్బెన్స్గా, ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ వస్తుంటారు, వాళ్ళకి చిన్నపిల్లలు వస్తుంటారు, అరుస్తున్నారు అని చెప్పి నేనైతే చాలా తిట్టుకున్నాను. బట్ నాకు ఒకసారిగా మనం ఓల్డ్ డేస్, మనం కూడా మ్యారేజ్ కాకముందు ఇట్లా వస్తున్నప్పుడు సేమ్ పేపాలు చేసుకుని ఊదుకుంటా వస్తుంటాం కదా, అదొక ఎంజాయ్ అనమాట ఆ ఏజ్లో. సో అవన్నీ గుర్తొచ్చాయి.
నెక్స్ట్ అయితే ఇక్కడ చూసుకో చూడదగ్గాల్సింది అయితే లైటింగ్. అసలు ఎక్సలెంట్గా ఉంది లైటింగ్ డెకరేషన్ అయితే. అసలు సూళ్లూరుపేట సూళ్లూరుపేట మొత్తం వెలిగిపోయింది అనమాట లైటింగ్స్ తోటి. భలే ఎక్సలెంట్గా అనిపించింది చూడడానికి. నేనైతే ఇంతకుముందు ఎక్కడ కూడా ఏ జాతరకి అటెండ్ అవ్వలేదు. సో దీనికంటే కూడా ఇంకా మంచిగా చేస్తారేమో నాకైతే ఐడియా లేదు. నాకు మాకు పక్కన వెంకటగిరి జాతర జరుగుతుంది, అక్కడ ఇంకా బాగా చేస్తారని చెప్తుంటారు. కానీ ప్రతి సంవత్సరం పోవాలనుకుంటాం కానీ పోలేకపోతున్నాను, నాకు టైం కుదరటం లేదనమాట. సో ఒకసారి అక్కడ కూడా వెళ్ళాలి. మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అక్కడ, మా రిలేటివ్స్ కూడా ఉన్నారు, ఇన్వైట్ చేస్తుంటారు. కానీ నాకు టైం కుదరకపోవట్లేదు అనమాట. ఈ డెకరేషన్ అయితే సూళ్లూరుపేట అంతా ఉంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో షాపులు అయితే చాలా ఉన్నాయి. అట్లా వెళ్తున్నప్పుడు అది కనిపించింది, అదేంది కోన్ పెట్టుకునేది. మా వైఫ్ పాపకు పెట్టిద్దామంటేను ఓకే పెట్టిద్దామని చెప్పి పెట్టించాను. ఫస్ట్ టైం చెంగలం జాతరలో మా పాపకి ఇది కోన్ పెట్టేయడం అనేది. ఆ తర్వాత మా చెల్లెళ్ళ పిల్లలు, మా అన్నోళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మేము కూడా పెట్టుకుంటాం బాబాయ్, మేము కూడా పెట్టుకుంటాం మామ అన్నారు. సరే వాళ్ళు కూడా పెట్టుకోండి అని చెప్పాను. ఆడపిల్లలు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా కానీ ఇట్లాంటివి ఐస్ క్రీమ్స్ కానీ కోన్ కానీ అండ్ పానీపూరి కానీ కనబడితే వాళ్ళకి లేనిపోని ఆనందం వచ్చేస్తుంది, వెంటనే గుర్తుకొచ్చేస్తుంది నాకు కడుపు ఖాళీగా ఉంది, చేతులు ఖాళీగా ఉందని చెప్పి. సో ఈ కోన్ పెట్టుకున్నాక ఆ పిల్లలు ఆనందం చూడాలి, చిన్న ఆనందం, భలే హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ ఈ టపాసులు అంటారు కదా, ఈ టపాసులని వీటిని ఎట్లా అంటే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే చూడడానికి డిజైన్ డిజైన్గా కలర్ఫుల్గా కలర్ కలర్గా అది భలే ఉంది చూడడానికి అయితే అక్కడ ఆ జనాలలో. నేనైతే కొత్తగా ఫీల్ అయ్యాను ఇవన్నీ. నేను అంతగా అంతకుముందు ఇంక వేరే జాతరలు అయితే చూడలేదు, ఈ జాతరలో మాత్రమే చూస్తాను. ఈ చెంగలం జాతరలో మాత్రమే చూసాను, వేరే జాతరకి అయితే నేను పోలేదు కాబట్టి నేను చూడలేదు. మరి అక్కడ కూడా అలాగా చేస్తారని నాకు తెలియదు. కానీ నాకైతే కొంచెం ఎగ్జైట్మెంట్ అనిపిస్తుంది ఇవి చూడగానే, ఎగ్జైట్మెంట్గా భలే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. చాలా సంవత్సరాల తర్వాత ఇట్లాంటి హ్యాపీనెస్ని నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. అండ్ జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి మేము ఎగ్జిబిషన్ అదే ఎంట్రన్స్ అదే అనమాట, ఎగ్జిబిషన్కి వెళ్ళడానికి ఎంట్రన్స్కి వెళ్తున్నాం ఇప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళడానికి. అక్కడికి వెళ్ళే లోపలనే మా పాప అయితే నిద్రపోయింది ఆ రోజుకి. ఆ నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోయి, ఇంకా పాప నిద్రపోయింది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ డే వస్తామని చెప్పేసి రిటర్న్ అయిపోయాము. రిటర్న్ రిటర్న్ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ డే వచ్చాము అందరం. అందరం సేమ్ మళ్ళీ అందరం వచ్చి ఎగ్జిబిషన్కి డైరెక్ట్గా ఎగ్జిబిషన్లోకి వెళ్ళి ఎగ్జిబిషన్లోకి వెళ్ళి ఆ లోపల ఏమేమి ఉన్నాయి, ఈ జాయింట్ వీల్ కావచ్చు, ఈ సుత్తి అంట సుత్తిలాగా, ఈ పడవలు, బ్రేక్ డ్యాన్సులు అవన్నీ మేము కూడా ఎక్కాం. కానీ అప్పుడైతే వీడియో తీయలేదు. అవన్నీ నేను కూడా నేను కూడా ఎక్కాను అవన్నీ. ఒక్క జాయింట్ వీల్ తప్ప, ఏది రంకలు రావటం అంటారు కదా, ఇట్లా రౌండ్గా తిరిగేది, అదైతే నాకు భయం. ఎప్పుడో ఒకసారి చిన్నప్పుడు ఎక్కితే ఏదో ముందుకు పడిపోతున్న ఫీలింగ్ ఉంటే అప్పటి నుంచి దాన్ని ఎక్కను నేను. సో మిగతావన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఎక్కి ఎంజాయ్ చేసాము. ఇది నేను చెప్పాను ఈ చేపల గురించి చెప్పాను కదా, ఇది అయితే నేను కూడా ఫస్ట్ టైం చూసాను దీని అయితే, ఎక్కడా చూడలేదు, ఫస్ట్ టైం చూసాను దీన్ని. ఇట్లా చేపల్ని వాటర్లో పెట్టేసి అదొక ఎగ్జిబిషన్ లాగా ఎంట్రన్స్ అనమాట. అది చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇంకా పోను పోను ఇంకా పెద్ద పెద్ద చేపలు చుట్టూ మనం ఒక నీళ్ళల్లో సొరంగంలో నీళ్ళ నీళ్ళల్లో వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది అనమాట అక్కడికి వెళ్ళి చూసినప్పుడు. ఇది వచ్చి సెకండ్ డే అనమాట. పాప నిద్రపోయిందని చెప్పి వెళ్ళిపోయాము ఆ రోజు. మళ్ళీ నెక్స్ట్ డే మా పెద్దన్న, మా పెద్దన్న వాళ్ళ పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు అందరం కలిసి వచ్చాము అందరమే. ఇది సెకండ్ డే అనమాట. పాప అయితే భలే ఎంజాయ్ చేసింది అక్కడ చేపలు అంతా దగ్గరగా ఎప్పుడు వాటర్లో తిరుగుతూ ఉండేది. అవి వాటిని చూసి భయపడుతుంది అనమాట. మా పాప భయపడుతుంది, పట్టుకోవడానికి భయపడుతుంది. అసలు బాగా మంచిగా ఎంజాయ్ చేసింది మా పాప కూడా.
లోపలికి ఇంకొంచెం ముందుకు వెళ్తే మాత్రం నేను కూడా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాను. అసలు ఏంట్రా బాబు, నేను ఎప్పుడు చూడలే ఇట్లా, అట్లాంటివి నేను ఎప్పుడు చూడలేదు. నేను కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాను. సో మీకు మాత్రం ఎవరికైనా నచ్చితే వీడియో నచ్చితే మాత్రం లైక్ అయితే ఇవ్వండి. అండ్ మీరు కూడా ఎప్పుడైనా ఎట్లాంటి అంటే చెంగలం జాతరలో కానీ, ఇంకా చెంగలం జాతర కాకుండా ఇంకా వేరే జాతరలో కానీ ఇంత పెద్ద ఇంత గ్రాండ్గా జరిగేటువంటి జాతరలు ఏదైనా ఉంటే మాత్రం కామెంట్ అయితే చేయండి. మీరు వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేస్తుంటే కామెంట్ అయితే చేయండి. అండ్ మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదా, అట్లాంటివన్నీ మీరు ముందుగానే చూసింటే కూడా అయితే కామెంట్ అయితే చేయండి. అండ్ మీకు దగ్గరలో ఎవరైనా ఎప్పుడైనా సరే ఇట్లాంటి జాతరలు జరిగితే మాత్రం జరుగుతాయంటే మాత్రం మాకైతే కామెంట్ అయితే పెట్టండి, మేము రావడానికి ట్రై చేస్తాం. నేనైతే ఇంక మీదట ఇంటి దగ్గర ఉంటే మాత్రం నేను ఉన్నప్పుడు ఇట్లాంటి జాతరలు జరిగితే మాత్రం మిస్ అవ్వాలనుకోవట్లేదు. నేను కూడా ఫస్ట్ టైం ఇట్లా ఇంత ఇంత ఎక్కువగా ఎంజాయ్ చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. నలిగిపోయాము అనుకో, జనాలు చిన్న జనాలు కాదు, నలిగిపోయాము అక్కడ, చెమటలు పట్టిపోయాయి. కనీసం వెళ్ళడానికి కూడా చిన్న గ్యాప్ కూడా లేదనమాట. ఒక ఫిఫ్టీ మీటర్స్ ఉండొచ్చు అనుకుంటున్నాను, maybe fifty meters hundred meters fifty meters ఉండొచ్చు అనుకుంటున్నాను. కొంచెం కష్టం అనిపించింది, నలిగిపోయాము. చేపలు అయితే చూడండి, మనం పైనంతా పైన మొత్తం వాటరే, పైనంతా చేపలే. ఇది ఒక సముద్రంలో మనకు గృహలో వెళ్తున్న ఫీలింగ్ ఉందన్నమాట. వాటర్ వాటర్ గృహ వెళ్తున్నట్టు ఉందన్నమాట. చుట్టూ చేపలు, పెద్ద పెద్ద చేపలు. మా ప మా సంగతి పక్కన పెడితే మా పాప అయితే భలే ఎంజాయ్ చేసింది. వాటిని పట్టుకోవడానికి భయపడుతుంది ఫస్ట్, మెల్లమెల్లగా భయం కూడా పోయిందనమాట. నాకు ఈ జాతరలో ఒక విషయం తెలుసుకున్నాను ఏంటంటే, యూట్యూబ్లో ఎవరైతే వీడియోస్ తీసి పెడుతుంటారో ఇట్లాంటి జాతరలు కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఆ విలేజ్లో మాట్లాడడం కానీ చాలా కష్టం. ఎంత సిగ్గు అనిపిస్తుంది అంటే చాలా కష్టం అనమాట. ఇట్లా ఇట్లాంటి జనాల్లో ఎంత జనాల్లో మాట్లాడడం అనేది నాకు ఆ రోజే అర్థమైంది. నేను చాలా వరకు ట్రై చేశాను అనమాట మాట్లాడుతూ వీడియో తీద్దామని చెప్పి. అంటే ఇప్పుడు మేము పానీపూరి తిన్నాము, ఐస్ క్రీమ్ తిన్నాము, అట్లా అవి అవి కూడా వీడియో తీసి పెడదామని చెప్పి, మేము మాట్లాడుతూ చేద్దామని చెప్పి. నెక్స్ట్ ఇంకా జాయింట్ వీలు, బ్రేక్ డ్యాన్సు ఏ అయితే మేము ఎక్కామో వాటన్నిటి కూడా వీడియో తీయాలనుకున్నాం. కానీ కొంచెం సిగ్గు అనిపించింది, ఇంకా తీయలేదు. కొన్ని అయితే నేను తీశాను, కొన్ని నేను తీయలేదు అనమాట. అవి కూడా ఇప్పుడు మీకు వీడియో ఈ వీడియోలో కనబడతాయి చూడండి. లాస్ట్ వరకు అయితే వీడియో చూస్తే మీకు అవి కూడా కనిపిస్తాయి. అండ్ జాయింట్ వీల్ అంటారు కదా, ఇది రంకల రటం అంటాము కదా, దాన్ని అయితే నేను ఎక్కలేదు. చిన్నప్పుడు ఒకసారి ఎక్కితే కళ్ళు తిరిగాయి అనమాట, నాకు పడిపోతున్న ఫీలింగ్ వస్తే నేను ఇంకా అప్పటి నుంచి ఎక్కడ కూడా నేను జాయింట్ వీల్ ఎక్కలేదు. నేను మా పాపను కూడా ఎక్కిపోయలేదు, భయపడుతుంది అని చెప్పి. మిగతా మా అన్న వాళ్ళ పిల్లలు, మా వైఫ్, మా వదిన వాళ్ళందరూ అయితే ఎక్కారనమాట. అవి కూడా మీకు ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది చూడండి. చేపలు చూడండి, ఎంతెంత పెద్ద చేపలు ఫస్ట్ చూడండి. ఫస్ట్ చిన్న సైజు నుంచి అలా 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 బిగ్ సైజ్ వరకు అట్లా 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 పోయే కొద్దీ పెద్ద పెద్ద సైజులు అనమాట. సో అంతంత పెద్ద చేపలు చూడడం కూడా నాకు తెలిసి ఇక్కడే చూశాను, అంతంత పెద్ద లైవ్లో తిరుగుతున్నటివి. మిగతా చేపల మార్కెట్లో చూస్తాం కానీ చచ్చిపోయినటివి. సో ఇక్కడ లైవ్లో అంతంత పెద్ద చేపలు తిరగడం అనేది ఇక్కడే చూశాను. కొత్త కొంచెం మంచిగా అనిపించింది చూడడానికి అయితే, చాలా మంచిగా అనిపించింది. ఇట్లాంటిది మీరు ఎప్పుడైనా చూస్తుంటే మాత్రం కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా, ఎక్కడ ఎప్పుడనేది. మొత్తానికి దాంట్లో నుంచి అయితే బయటకు వచ్చేసాము. మా అక్కలు పాపలు రాగానే అక్కడ అది జాయింట్ వీలు రంగులు రావడం కనిపించింది అనమాట. దాన్ని ఎక్కుదామని చెప్పారు. నేనైతే నాకు భయము, నేను ఎక్కలేను, దేన్ని ఎక్కిన చిన్నది ఎక్కుదామన్నారు. చిన్న రంకలు రావటం పెద్ద రంకలు రావటం ఉందన్నమాట. సో చిన్నది ఎక్కుదామన్నారు. ఏది ఎక్కినా కూడా భయమే అని చెప్తున్నాను నేను. మీరైతే ఎక్కడ, నేనైతే ఎక్కడని చెప్పేశాను.
హాయ్ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పి వెళ్తాం. హాయ్ చెప్పండి, ఎక్కేటప్పుడు ఆడెక్కి హాయ్ చెప్పండి, హాయ్ అని. సో ఇంకా వాళ్ళని రెంకలు రావటం ఎక్కమని, జాయింట్ వీల్ ఎక్కమని చెప్పేసి వెళ్ళిపోయాము. నేను మా పాప ఏంటంటే పక్క వచ్చేసాము. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎక్కేసిన తర్వాత మా పాప ఏడుస్తుంది అనమాట, వాళ్ళ అమ్మ కోసం ఏడుస్తూ ఉంది. నేను కూడా వెళ్తానని చెప్పి అమ్మ అమ్మ కాడికి వెళ్తానని చెప్పి ఏడుస్తుంది అనమాట. నేను ఇంకా ఏడుపును కంట్రోల్ చేయలేక పక్కన ఐస్ క్రీమ్ అమ్ముతున్నారు, అక్కడికి వెళ్ళాను. చాలా రద్దీగా ఉందన్నమాట, ఫుల్ ఫుల్గా ఉన్నారు జనాలు ఐస్ క్రీమ్ తీసుకునేటోళ్ళు. నేను రెండు ఐస్ క్రీమ్స్ తీసుకుని పాపకు ఒకటి నాకు ఒకటి తీసుకుని కొంచెం తినిన తర్వాత డబ్బులు ఇవ్వను అతనికి. ఫైవ్ హండ్రెడ్ నోట్ ఇవ్వబోతే చిల్లర లేదు బ్రదర్, చిల్లర మార్చుకొచ్చి ఇవ్వండి అని చెప్పాడు. చిల్లర నేను ఎక్కడ మార్చుకొస్తాను, చిల్లర లేదు బ్రదర్ ఇక్కడ ఎక్కడ లేదు, నాకే ఓడిస్తారు, మీరే అడగండి, మీ షాప్ పక్కన వాళ్ళు అడగండి అంటే అతను మాట్లాడే ఛాన్స్ కూడా లేదు అతనికి. అట్లా ఉన్నారు కొంచెం కస్టమర్స్ అతనికి. సో అతను ఏంటంటే లేదు బ్రదర్ మార్చుకోండి అని చెప్పాడు. ఓకే బ్రదర్ అని చెప్పేసి నేను ఇంకా అట్ల నుంచి అట్టే వచ్చేసాను అనమాట. ఐస్ క్రీమ్స్కి డబ్బులు అయితే ఇవ్వలేదు ఆ రోజు. నేను మా పాప ఫ్రీగా తినేసాము ఆ రోజు. సో నో ప్రాబ్లం, బిజినెస్ మంచిగా జరుగుతుంది కాబట్టి నో ప్రాబ్లం. నాకు ఊహ తెలిసి ఒకేసారి ఎక్కాను ఈ జాయింట్ వీల్ని, చాలా భయం వేసింది. తర్వాత ఎప్పుడు ఎక్కలేదు. ఈ బ్రేక్ డ్యాన్స్ కూడా ఇది ఫస్ట్ టైం చూశాను అండ్ ఫస్ట్ టైం ఎక్కాను కూడాను. ఇది కూడా బాగుంది, ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇది వీడియో తీసినట్లు లేను ఈ వీడియో దీన్ని దీన్ని కానీ. ఆ తర్వాత నెక్స్ట్ ఏదో సుత్తి అంట, ఇట్లా గిర్రని తిప్పేస్తుంది, సుత్తి అని చెప్పారు. దాని పేరు ఏంటంటే సుత్తి అన్నారు. చూడడానికి సుత్తిలాగే ఉంది. గిర్రని తిప్పి పైకి పోయి పెట్టేస్తున్నాడు దాన్ని, ఒక ఫైవ్ సెకండ్స్ అట్లా ఆపేస్తున్నాడు అనమాట. భలే ఎంజాయ్ చేశాను అనుకో నేనైతే. ఆ తర్వాత నేను వెంకటగిరి జాతర జరిగింది, మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఇన్వైట్ చేశాడు. వెళ్ళడానికి చాలా ట్రై చేశాను, డ్యూటీలో ఉన్నాను, వెళ్ళడానికి చాలా ట్రై చేశాను. జాతర అంటే ఇప్పుడు వెళ్ళి వెళ్ళిపోవాలని ఫీలింగ్ ఉంది నాకు ఇట్లాంటివన్నీ ఎంజాయ్ చేయడానికి. ఇక్కడికి సెకండ్ డే ఎండ్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ డే ఇది. ఇది థర్డ్ డే మా ఫ్రెండ్ వచ్చాడనమాట. మా ఫ్రెండ్ని పిలిచాను, ఇన్వైట్ చేస్తే మా ఫ్రెండ్ వచ్చాడు. సో ఆ రోజు కూడా ఇంకా వీడియో తీయడానికి నాకు కుదరలేదు. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసరికి ఇది మా పాపని దాంట్లో ఎక్కించాను, మా పాపని మా మిస్సెస్ని దాంట్లో ఎక్కించాను అనమాట. మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కూడా దాంట్లో ఎక్కున్నారు. సో నేనైతే ఎక్కలేదు, అది మరి చిన్న పిల్లలు ఆడుకునేది మనం ఏం ఎక్కుతాం అని చెప్పేసి ఎక్కలేదు దాన్ని. మా పాప నేను భయపడుతుంది అనుకున్నాను, భయపడలేదంట. Thank you friends. ఎవరైనా ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా చూసింటే మాత్రం చాలా thanks. And ఇట్లాంటి జాతరలు మీ దగ్గరలో ఏమైనా జరిగితే మాత్రం కామెంట్ అయితే చేయండి, ఎక్కడ జరుగుతాయని చెప్పి అయితే కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.